హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి ఈ వేసవికాలం నుంచి ఎలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా నమోదవుతున్నాయి. అలాగే మనకి మార్నింగ్ సమయంలో చలి తీవ్రత అనేది ఉంటుంది. కానీ మనకి మధ్యాహ్నం సమయంలో అధిక ఉష్ణోగ్రతలు అనేవి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ముప్పై మూడు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల ఉష్ణోగ్రతలను కొన్ని భాగాల్లో, ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు డిగ్రీల ఉష్ణోగ్రతలు అనేవి కొన్ని భాగాల్లో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి మధ్యాహ్నం సమయంలో అధిక ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా నమోదవుతున్నాయి. దానికి తగ్గట్లుగా మనకి వేడి గాలులు అనేవి నమోదయ్యే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి మార్చి ఇరవై తారీఖు నుంచి వడగాలులు వీచే అవకాశం అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ వడగాలులు కూడా మనకి విపరీతమైన వడగాలులు వీచే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. మనకి ఫిబ్రవరి నుంచి ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదవుతుంది. మనకి రోజు రోజుకు ఉష్ణోగ్రతలు అనేవి అధికంగా నమోదవుతున్నాయి. అలాగే మనకి రానున్న రోజుల్లో మనకి ఉదయం ఎనిమిది గంటల నుంచి వేడి వాతావరణం అనేది కొనసాగుతుంది. ఇప్పటికే పగటి ఉష్ణోగ్రతలు అనేవి క్రమక్రమంగా పెరుగుతున్నాయి. అలాగే ఈ వేసవికాలం నుంచి మనకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏ విధంగా ఉంటుంది అంటే, మనం ఇంట్లో ఉన్న వాతావరణం చల్లగా ఉండే విధంగా చూసుకోవాలి. అలాగే ఎండలో నుంచి తప్పనిసరిగా వెళ్ళేవారు అలాగే తప్పనిసరిగా మాస్క్ అనేది ధరించాలి. పండ్ల రసాలు, కొబ్బరి నీళ్లు తాగడం ఆరోగ్యానికి మంచిది. రోజుకి కనీసం నాలుగు లేదా ఐదు లీటర్ల మంచినీరు అనేది తీసుకోవాలి. ఒంటికి వదులుగా ఉన్న దుస్తులను ధరించాలి. ఎండలో ప్రయాణించేవారు గొడుగు లేదా హెల్మెట్ వాడాలి. అలాగే తీసుకునే ఆహారం తగినంత ఉప్పు లేదా నీరు, పోషక విలువలను తీసుకోవాలి. ముఖ్యంగా పసిపిల్లలపై ఎండల తీవ్రత ప్రభావం అనేది ఎక్కువగా చూపుతుంది. ఉదయం ఎనిమిది గంటలలోపు పిల్లలకు స్నానాలు అనేవి చేయించాలి. పలుచని బట్టలు వేయాలి. ఎండలో బయటికి వెళ్ళే సమయంలో కళ్ళద్దాలు ధరించాలి. చిన్నపిల్లలకు తల్లిపాలు అనేది తప్పనిసరిగా పట్టించాలి. ఎందుకంటే సాధారణంగా వృద్ధులు ఎండాకాలంలో అనేక సమస్యలకు ఎదుర్కొంటారు. మనకి మార్చి ఇరవై తారీఖు నుంచి మనకి వడగాలులు వీచే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ఈ వడగాలుల నుంచి ఎలాంటి సమస్యలు అనేవి ఎదుర్కోవాలి అన్న దాని గురించి కూడా ఒకసారి వివరంగా అందిస్తాను. బయటికి వెళ్ళేటప్పుడు మీతో పాటు వాటర్ బాటిల్ తీసుకువెళ్ళడం మంచిది. అలాగే ఎండలో బయటికి వెళ్ళేటప్పుడు చల్లటి ప్రదేశాల్లో ఉండటానికి ప్రయత్నించండి. అలాగే ఆల్కహాల్, సిగరెట్ వంటివి దూరంగా ఉంచండి ఈ వేసవికాలం అన్నాళ్ళు. అలాగే మనకి తలనొప్పి వంటి సమస్యలు అనేవి ఎదుర్కొంటాయి. అంటే మనకి వడగాలులు అనేవి వీస్తాయి కాబట్టి వేసవికాలంలో మనకి గణనీయ ఉష్ణోగ్రతలు అనేవి పెరగడం వల్ల మనకి వడదెబ్బ తగిలే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలకు మధ్యాహ్నం సమయంలో మజ్జిగ, కొబ్బరి నీళ్లు, గ్లూకోజ్ నీళ్లు, నిమ్మరసం, ఎండు ఖర్జూర, నానబెట్టిన నీళ్లు, సగ్గుబియ్యం, అలాగే తాటి ముంజలను అలవాటు చేయడం మంచిది. అలాగే పెద్దలు పిల్లలు గ్లాసులు నీళ్ళలో చిటికెడు ఉప్పును వేసుకుని స్పూన్ పంచదార కలిపి ద్రవాన్ని సేవి ఈ వేసవికాలం మూడు నెలలు మనం జాగ్రత్తగా అనేది వహించాలి. ఎందుకంటే ఈ సంవత్సరం మనకి ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదవుతుంది. అలాగే మనకి మార్చి ఇరవై తారీఖు నుంచి వడగాలులు వీచే అవకాశం అయితే ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నమోదయ్యే అవకాశం అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. కాబట్టి చిన్నపిల్లలు, పెద్దలు, అలాగే వృద్ధులు కాస్త జాగ్రత్త అనేది వహించడం మంచిది. ఎందుకంటే మనకి ఎండల తీవ్రత అనేది యాభై డిగ్రీలకు చేరే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్త అనేది వహించండి. ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కలెక్టర్ సార్ విద్యార్థికాలను కొంచెం పిల్లలపై ఆరోగ్య పరిస్థితిని వేసవిలో ఎండల ప్రతాపం అనేది స్కూల్ పిల్లలపై తీవ్రతను చూపిస్తుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి భానుడు ఎండల ప్రతాపం అనేది తీవ్రంగా ఉంటుంది. ఇక సాయంకాలం పాఠశాలకు వదిలిపెట్టే సమయంలో అయితే పిల్లలు నరకం చూస్తున్నారు. ఎందుకంటే ఎండ దెబ్బకు నిరసించిపోతున్నారు. అలాగే అధికారులు పిల్లలు ఆరోగ్య దృష్ట్యా ప్రభుత్వ పెద్దలతో చర్చించి తత్వరితంగా న్యాయం చేయాలని కోరుతున్నాను. కాబట్టి జిల్లా కలెక్టర్ సార్, త్వరలో మీరు చిన్నపిల్లలకు న్యాయం చేయాలని మీ Diviseema Lankesh కోరుతున్నాను. కాబట్టి ఈ ముందుగా కనుక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.